YogaManjari TV అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ఒక ప్రత్యేక వీడియో. ఈ పుష్యమాసం పుష్య బహుళ అమావాస్య. ఈ పుష్య బహుళ అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉందండి. ఈ ప్రత్యేకత అనేకమైనటువంటి వ్రత గ్రంథాలలో వీటి వివరాలు తెలియజేయబడ్డాయి. ఈ పుష్య బహుళ అమావాస్యకు దీనిని అర్థోదయ అమావాస్య అని కూడా అంటారు. అంటే ఇది ఎల్లవేళలా ఏర్పడదు. పుష్య బహుళ అమావాస్య నాడు పంచాంగంలో కొన్ని యోగాలు, కొన్ని నక్షత్రాలు, కొన్ని వారాలు కలిసి ఉండాలి. కొన్ని తిథులు కలిసి ఉన్నప్పుడు చాలా ప్రత్యేకతతో కూడుకొని ఉంటుంది. అలాంటి విషయాన్ని దానికి ఈ యొక్క పుష్యబహుళ అమావాస్యకు ఉంది. దీన్ని పద్మయోగం అనే ధోరణి కూడా పిలుస్తారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే సూర్యుడు శ్రవణ నక్షత్రం పుష్య బహుళ అమావాస్య నాడు సూర్యుడు శ్రవణ నక్షత్రంలో ఉండాలి. అయితే ఇవాళ ఈ అమావాస్యకు సూర్యుడు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. మరి ఈనాడు వ్యతిపాత అనేది కూడా ఉండాలి. కానీ ఈరోజు వ్యతిపాత బదులు చతుష్పాత వచ్చింది. వ్యతిపాత మరుసటి రోజు వచ్చింది. అంటే వ్యతిపాత ఉండడానికి సమీపంలోకి వచ్చింది ఈ పుష్యబహుళ అమావాస్య. అయితే ఈ యొక్క రవి శ్రవణ నక్షత్రం, ఆ రోజు వ్యతిపాత యోగం, ఇవన్నీ కూడా ఉన్నట్టయితే దీన్ని మహోదయ అనే ఒక పర్వం ఏర్పడుతుంది. ఈ యొక్క దాన్ని మహోదయ లేదా అర్థ అర్థోదయ అనే పుణ్యతిథులుగా చెప్పబడతారు. ఈ స్నానం ఆచరించి పెద్దలకు తర్పణాలు ఇవ్వడం కూడా ఒక విశేషము. దీనివల్ల మరి ఆ పెద్దలకు వీరికి కూడా ఈ ధర్మకార్య ఆచరణలో కొంత పుణ్యం లభిస్తుంది అనే విషయం కూడా ఉంది. ఇది దీనికి ఈ ప్రత్యేకత కోసానికి పుష్యబహుళ అమావాస్యను దీన్ని మౌని అమావాస్య కూడా అంటారు. మరి ఇట్లాంటి ప్రత్యేకత సంతరించుకున్నటువంటి అమావాస్యకు ప్రాధాన్యత ఇచ్చి ఈ అమావాస్య నాడు అయినంత వరకు లవణము నెయ్యి రెండు దానం చేయాలని కూడా అంటారు. ఉప్పు నెయ్యి ఎవరికైనా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి చెయ్యాలని కూడా అంటారు. ఇట్లాంటివన్నీ కూడా మనకు వ్రత గ్రంథాల్లో తెలియజేయబడ్డాయి. అయితే దీనిని తిథితత్వం అనే యొక్క గ్రంథంలో ఈ తిథికి సంబంధించినటువంటి వివరణ, ఈ అమావాస్యకు సంబంధించిన వివరణలను కూడా ఉన్నాయి. అయితే అది ఆ తిథి ఆ విధంగా ఆ వ్యతిపాతతో కూడిన రవి శ్రవణ నక్షత్రం వ్యతిపాత యోగంతో కూడిన అమావాస్య ఒక మహా ఫలవంతమైన యోగవంతమైన అమావాస్యగా చెప్పబడుతున్నది. ఇది దీని సారాంశం. ఈ విషయాన్ని యోగమంజరి సభ్యులు గ్రహించురుగాక. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.